మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ క్రాస్ వద్ద గంజాయి తరలిస్తున్న ఐదుగురు యువకులు అరెస్ట్ చేసిన ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీసులు పది లక్షల విలువ చేసే గంజాయి స్వాధీనం. ఐదుగురు నిందితుల్లో ఇద్దరు బీటెక్ విద్యార్థులు, ఒకరు సాఫ్ట్వేర్ ఉద్యోగి కలరు. ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మేడ్చల్ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ అరుణ్ కుమార్ మాట్లాడుతూ, ఘట్కేసర్ క్రాస్ వద్ద ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ మల్లయ్య ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహిస్తుండగా కాకినాడ నుండి సతీష్ అనే వ్యక్తి వాగనార్ కారులో హైదరాబాద్కి గంజాయి తరలిస్తుండగా తనిఖీలలో కారులో గంజాయి దొరికింది.
నమస్కారం. ఈరోజు నిన్న రా- రాత్రి నుంచి సుమా డైరె గౌరవనీయులైన డ- commissioner of excise Sridhar I A S గారి మరియు director of prohibition excise Kamal Haasan Reddy గారి ఆధ్వర్యంలో వారు ఇచ్చిన ఆదేశాలకు అనుసారంగా ఎస్టీఎఫ్ టీం మరియు డిటిఎఫ్ ఘట్కేసర్ సంగారెడ్డి మల్కాజ్గిరి అండ్ ఎస్హెచ్ఓ ఘట్కేసర్ గారు ముగ్గురు కలిసి విస్తృతంగా దాడులు చేసి దా- నిర్వహించిన రూట్ వాచ్లో ఘట్కేసర్ క్రాస్ రోడ్ నందు నిన్న ప- సుమారు పదకొండు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో ఒక వ్యాగనార్ కారులో సుమారు ఎనిమిది వందల గ్రాముల గంజాయి ముత్తినేని సతీష్ సన్ ఆఫ్ శ్రీనివాస్ కాకినాడ నుంచి తీసుకొస్తున్న అతన్ని పట్టు పట్టుకొని ఆ వెహికల్ సోదా చేయగా దాంట్లో ఎనిమిది వందల గ్రాములు గాంజా దొరికింది. అట్లనే మరియు కో- ఒక- ఇంకొక వెహికల్ టీవీఎస్ స్టార్ దా- దీంట్లో ఎనిమిది కేజీల డ్రై గాంజా. ఇతను ఆ, ప్రణీత్ సదానందం క- స- కరీంనగర్ వాసుడు. ఇతను కూడా ఏఓబి నుంచి ఆంధ్ర నుంచి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి తీసుకొస్తున్న గాంజాయిని సోదా చేసి దొ- దొరికింది. ఈ టోటల్ మొత్తము ఒక కారు తొమ్మిది పాయింట్ నాలుగు సుమారు పది పది కేజీల గంజాయి, ఐదుగురు వ్యక్తులు అరెస్ట్ అయినారు ఈ కే ఈ కేసులో. ఈ ఇన్వెస్టిగేషన్ చే- చేపట్టి ఎస్హెచ్ఓ ఘట్కేసర్ గారు ఇన్వెస్టిగేషన్ చేపట్టి వారిని రిమాండ్ పంపుతారు. తర్వాత తదుపరి ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
వీళ్ళు పాత నేరస్తులా, కొత్త వాళ్ళ సార్? ట్రేస్ చేసి.
అది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. ఇప్పటివరకు అయితే వీళ్ళది ఎక్కడ దొరకలేదు ఇంకా.
కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు చాలామంది కొత్త వాళ్ళు అలవాటు అవుతున్నారు.
అయితే వాళ్ళు మొత్తం కన్జ్యూమర్గా ఎట్లా కన్జ్యూమ్ చేస్తున్నారో అవన్నీ కూడా ఇది ఉన్నది. ఇటు ఇట్టి స- సమాచారం ఎవరైనా చేసినా కానీ ప్రజలు కానీ మీరు కానీ మీ ద్వారా కూడా మాకు సమాచారం ఇచ్చినచో కఠిన కఠిన చర్యలు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న రాత్రి నుంచి సుమా డైరె గౌరవనీయులైన Commissioner of Excise Sridhar I A S గారి మరియు Director of Prohibition and Excise Kamal Haasan Reddy గారి ఆధ్వర్యంలో వారు ఇచ్చిన ఆదేశాలకు అనుసారంగా ఎస్టీఎఫ్ టీం మరియు డిటిఎఫ్ ఘట్కేసర్ సంఘ మల్కాజ్గిరి అండ్ ఎస్హెచ్ఓ ఘట్కేసర్ గారు ముగ్గురు కలిసి విస్తృతంగా దాడులు చేసి నిర్వహించిన రూట్ వాచ్లో ఘట్కేసర్ క్రాస్ రోడ్ నందు నిన్న సుమారు పదకొండు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో ఒక వెహికల్ సోదా చేయగా దాంట్లో ఎనిమిది వందల గ్రాములు గాంజా దొరికింది. అట్లనే మరియు ఇంకొక వెహికల్ టీవీఎస్ స్టార్, దీంట్లో ఎనిమిది కేజీల డ్రై గాంజా. ఇతను ప్రణీత్ సదానందం కరీంనగర్ వాసుడు. ఇతను కూడా ఏఓబి నుంచి ఆంధ్ర నుంచి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి తీసుకొస్తున్న గాంజాయిని సోదా చేసి దొరికింది. ఈ టోటల్ మొత్తము ఒక కారు తొమ్మిది పాయింట్ నాలుగు సుమారు పది పది కేజీల గంజాయి, ఐదుగురు వ్యక్తులు అరెస్ట్ అయినారు ఈ కే ఈ కేసులో. ఈ ఇన్వెస్టిగేషన్ చే చేపట్టి ఎస్హెచ్ఓ ఘట్కేసర్ గారు ఇన్వెస్టిగేషన్ చేపట్టి వారిని రిమాండ్ పంపుతారు. తర్వాత తదుపరి ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
వీళ్ళు పాత నేరస్తులా, కొత్త వాళ్ళ సార్?
వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. ఇప్పటివరకు అయితే వీళ్ళు ఎక్కడ దొరకలేదు. ఇంకా
కొత్త వాళ్ళే, కొత్త చాలామంది కొత్త.
వాళ్ళు మొత్తం కన్జ్యూమర్గా ఎట్లా.